Hi friends, welcome to my channel Bharathi vlog 689. ఈరోజు చిన్న స్టోరీ చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. వాళ్ళిద్దరు షాప్కి వెళ్తారు. షాప్కి వెళ్ళి అక్క ఏమో షాప్ ఆంటీని అడుగుతుంది, ఆంటీ నాకు ఒక చాక్లెట్ ఇవ్వరా అని అడుగుతుంది. ఆంటీ ఆంటీ అని పిలుస్తున్నావు ఏంటి, పో ఇక్కడ నుంచి అని పంపించేస్తుంది. చెల్లి దగ్గరికి వెళ్ళి, చెల్లి ఆంటీ ఏమో చాక్లెట్ ఇమ్మంటే ఇలా చేశారని స్టోరీ చెప్తుంది. చెల్లేమో ఆగు నీ వల్ల కాదు నేను వెళ్తా అని చెప్పేసి వెళ్తుంది. వెళ్ళి అక్క నాకు చాక్లెట్ ఇవ్వా అని అడుగుతుంది. అమ్మో నా బంగారు తల్లి నన్ను అక్క అని పిలుస్తున్నావా అని చెప్పేసి చాక్లెట్ ఇస్తుంది. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, రియాలిటీగా రియల్గా ఉన్న వాళ్ళు ఎవరో అందరికీ నచ్చరు. కొంచెం మాయ మాటలతో చెప్పి మంచి చెడ్డ మాటలు చెప్పే వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టపడతారు. మన లైఫ్లో చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. మనం చూసుకొని ముందుకెళ్ళాలి. లైఫ్ని లీడ్ చేసుకొని కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకో చెప్పాలనిపించింది ఈ స్టోరీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కర్రీలో ఏదో మిస్ అయింది ఫ్రెండ్స్, అదేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.